జనసేన భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం తెలుగుదేశం అభ్యర్థి గురుగొండ్రి మాట్లాడవచ్చు నమస్కారం మన పవన్ కళ్యాణ్ అన్నగారు చెప్పినట్టు రాజకీయం అనేది ఒకటి బిజినెస్ కాదు అది ఒక బాధ్యత కానీ ఈ వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఆ బాధ్యతని బిజినెస్ చేస్తుంది ఏ కేటగిరీని వదలకు అంటే పెన్షన్స్ కానీ ఇరిగేషన్ లో వచ్చిన డబ్బులు కానీ అంగన్వాడీలో వచ్చే నిధులు కానీ ఏది వదలకుండా అన్నిటినీ వైఎస్ఆర్సిపి పార్టీ దోచేసుకుంది ఇప్పుడు మనం ఎన్డిఏ ఫామ్ చేసింది ఒక బలానికి మన జనసేన పార్టీ బిజెపి పార్టీ టిడిపి పార్టీ కలిసింది ఒక ఈ రాక్షస పాలన పోయి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో మంచి అభివృద్ధి జరగాలని ఈ కూటమి జరగటం జరిగింది మీరందరు కూడా కమలము కమలానికి వరప్రసాద్ అంకుల్ గారు ఎంపీగా చేయబో పోటీ చేయబోతున్నారు నేను ఎమ్మెల్యేగా సో మనకి నిధులు సెంట్రల్ నుంచి వచ్చి మనకి అభివృద్ధి బాగా జరగాలంటే కమలాత్ గుర్తుకి ఓటేయండి నాకు సైకిల్ గుర్తుకి ఓటేయండి ఈ మెయిన్ ప్రెస్ ఎందుకు అంటే ఇప్పుడు పెన్షన్స్ ఇవ్వట్లేదు ఈ కూటమి వల్ల పెన్షన్స్ ఇవ్వట్లేదు అని చెప్తున్నారు కానీ మనం ఈ వాలంటీర్ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదండి మళ్ళీ చెప్తున్నాను ఈ ఎన్డిఏ ప్రభుత్వం వాలంటీర్ సంస్థకి వ్యతిరేకం కాదు దీ సపోర్టెడ్ కానీ గవర్నమెంట్స్ కి వాళ్ళు డ్యూటీస్ ఉంటాయి ఇక్కడ సచివాలయంలో స్టాఫ్ ఉన్నారు అంటే ఒకటిన్నర లక్ష స్టాఫ్ ఉన్నారు ప్రతి విలేజ్ లో ప్రతి మండలంలో పంచాయత్ లో నలభై ఐదు మంది పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉన్నారు అనమాట సో అట్లీస్ట్ ఒక్కరి వన్ డే కి ఇరవై మందికి పెన్షన్స్ ఇచ్చిన రెండు రోజుల్లో అందరికి ఇచ్చేయచ్చు ఆ ప్లేస్ ఆ విలేజ్ లో గానీ ఆ మండలాల్లో కానీ ఇరవై మందికి ఇచ్చేయచ్చు టూ డేస్ లో అంటే ఫార్టీ ఫైవ్ లో కంప్లీట్ చేయొచ్చు కానీ వాళ్ళు ఇప్పుడు నిధులు లేక నిధులని వాళ్ళ సొంత దీనికి వాడి నిధులు లేక ఇప్పుడు ఎన్డిఏ ప్రభుత్వం వల్ల పెన్షన్స్ రావట్లేదని ప్రచారం చేస్తున్నారు అంటే అది చాలా తప్పు అసలు జగన్మోహన్ రెడ్డి గారు సిమెంట్ కంపెనీ అంతా పెట్టుకొని కూడా ఇంకా ప్రజలు డబ్బులు దోచేసుకొని అంత డబ్బులు ఏం చేస్తారు ఏం చేయబోతున్నారు మీరు అందరూ బ్యాలెన్స్ షీట్ మా మా ప్రభుత్వం అంటే టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఇరవై ఐదు ముప్పై ఐదు ఎన్టీఆర్ గారు ముప్పై ఐదు రూపాయలు ఇచ్చే వాళ్ళని పెన్షన్ దాని రెండు వేల నుంచి రెండు రెండో నుంచి రెండు వేలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇక్కడ ప్రభుత్వం ఇప్పుడు ఏం చేసిందంటే సంవత్సరానికి టూ ఫిఫ్టీ పెంచుతూ ఈ నాలుగు సంవత్సరాలు వెయ్యి రూపాయలు పెంచి ప్రజలకి మోసం చేస్తుంది స్కామ్ ఇదంతా ఒక స్కామ్ గవర్నమెంట్ ప్రజలు మోసపోవద్దు ఒకసారి గుర్తించండి ఇదంతా మేము టీడీ టీడీపీ ప్రభుత్వం ఖచ్చితంగా మీకు నాలుగు వేలు పెన్షన్ నెలకి ఇస్తుందండి ఇక్కడ ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు జరగని పనులు ఇంకా ఇప్పుడు మీరు వైఎస్ఆర్ ఇక్కడ ప్రభుత్వం ముందరకు వస్తుంది ఓటేంగ్ అని ఏ ధైర్యంతో మీరు ముందకు వస్తున్నారని నేను నిలదీయాలనుకుంటున్నాను ఒక ప్లేస్ లో కూడా ఒక వార్డ్ లో ఒక స్ట్రీట్ లో కూడా ఏ అభివృద్ధి జరగలేదు లైట్స్ మేము వేసిన రోడ్లు లైట్స్ ఒకటే ఉన్నాయండి గటర్ ఫెసిలిటీస్ అని ఏమి లేదు ఈ ఫైవ్ ఇయర్స్ ప్రాజెక్ట్ చూస్తే అది రీటెండరింగ్ చేసి అలాగే ఆపేస్తున్నారు దానివల్ల దాని వల్ల చాలా మంది అక్కడ ఉండే ప్రజలు కష్టపడుతున్నారు అంటే వాళ్ళకి ప్రాపర్ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా లేదు ఎందుకు ఇలా ప్రాజెక్ట్స్ ఆపేశారు వేసారు మీరు ప్రూఫ్ చేసుకోవచ్చు కదా మీకు ఒక అవకాశం మేము శాంక్షన్ చేసి ఇచ్చినప్పుడు మీరు ప్రూఫ్ చేసుకో ఉండాల్సింది అంటే కంప్లీట్ చేసి మేము ఇది చేసామని అది కూడా మీరు చేయకుండా రీటెండరింగ్ వేసి పనులన్నీ కూడా ఆపేసి మీరు ఇప్పుడు మళ్ళీ మేము ప్రజల కోసం ఉన్నాము మా ఎస్సీ మా ఎస్టీ అని ఎలా అనగలుగుతున్నారు ఇప్పుడు చెప్తున్నారు టీడీపీ ప్రభుత్వము రిచ్ పీపుల్ తో రాజకీయం చేస్తుందండి కానీ ఇది ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా వరప్రసాద్ గారికి పొజిషన్ ఇచ్చారండి క్యాండిడేట్ గా దేనికి అంటే ఎస్సీ ఇలా అన్ని ఏం చూడకుండా ఏ రిలీజియన్ చూడకుండా ఇచ్చాము మనము ఈ క్యాండిడేట్స్ కి నన్ను ఇక్కడ మహిళగా నన్ను ఎన్నుకున్నందుకు నేను ఎన్డిఏ ప్రభుత్వానికి ధన్యవాదాలు చేస్తున్నాను ఈ మన మన గవర్నమెంట్ ఉండేటప్పుడు ట్రాన్స్పరెన్సీ ఉండేదండి బ్యాలెన్స్ షీట్ ట్రాన్స్పరెన్సీ ఉండేది ఇప్పుడు ఏ గవర్నమెంట్ పోర్టల్స్ కూడా ఏ జియో వచ్చినా కూడా ఓపెన్ అవ్వట్లేదు ముందు మీరు వైఎస్ఆర్ జగన్ గారు ఇప్పుడు మీరు ఇక్కడ రాబోతున్నారు ఫస్ట్ మాకు ఆ ట్రాన్స్పరెన్సీ ఇవ్వండి బ్యాలెన్స్ షీట్ చూపియండి మీరు ఫైవ్ ఇయర్స్ లో ఏం పనులు చేశారో ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టారో ఒకసారి చూపి చూపించిన తర్వాత మీరు ఈ ఊరికి రావాల్సింది కోరుకుంటున్నాను లేకపోతే ఇక్కడ నుంచి వెనకాలకి వెళ్ళిపోవటం మీరు బెటర్ ఎందుకంటే ఇక్కడ ప్రజలు కానుకుంటారు అండి వాళ్ళు ఖచ్చితంగా చాలా ఆవేశంలో చాలా కసితో ఉన్నారు ఈ పోరాటానికి వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని వచ్చి ప్రశ్నిస్తారు సో ఇది నేను మీకు ఒక అంటే ఒక వార్నింగ్ ఇస్తున్నాను బీ కేర్ఫుల్ మీరు సైడ్ వచ్చేటప్పుడు ఇక్కడికి వచ్చేసిన ఇక్కడ పిలిచిన బిజెపి నాయుడు గారికి ధన్యవాదాలు ఈ ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు అండ్ సపోర్ట్ ఈ జనసేన అండ్ సపోర్ట్ నాకు ఇచ్చినందుకు చాలా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ